Audio Jungle.
ఘంటసాల తహసీల్దార్ కింద 5 నెలలు అయిందండి నేను ఇక్కడ జాయిన్ అయ్యి. ఎలక్షన్ పర్పస్ మీద వచ్చాను నేను. ఎలక్షన్ అది కంప్లీట్ చేసాము జాగ్రత్తగాని. అప్పటి నుంచి నేను త్రూ ప్రాపర్ ఛానల్ చేస్తాను. ఏ పనైనా సరే నేను ఎవరిని ఓవర్ చేసి మటుకు చేయను. ఏదన్నా త్రూ కింద నుంచి విఆర్ఓ దగ్గర నుంచి, డీటీ దగ్గర నుంచి తహసీల్దార్ ప్రాసెస్లో పనిచేస్తాను. ఈరోజు మల్లంపై విఆర్ఓ మా అమ్మాయి మల్లేశ్వరి ఆఫీస్కి వచ్చిందట. ఆఫీస్కి వచ్చి అక్కడ టపాల్లో ఆర్డీఓ గారు ఒక రిపోర్ట్ రాశారు. రిపోర్ట్ చూసిందటండి. ఆ విషయం మనకి ఇంకా నేను కూడా చూడలేదు. టపా చూడకుండా ఆవిడ చూసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చేటప్పటికి ఒక విఆర్ఓ గారు ఉన్నారు, కొడాలి విఆర్ఓ యువరాజు. ఆ అబ్బాయి ఏమో సర్టిఫికెట్లు తీసుకొచ్చాడు. సర్టిఫికెట్లు సంతకాలు పెడుతుంటే వచ్చింది. లోపలికి వచ్చి తలుపేసేసింది ఆవిడ. తలుపేసేసి చెప్పు తీసి ఆ విఆర్ఓని చెప్పు తీసి కొడతాను నేను అని వల్గర్ లాంగ్వేజ్, అది నేను మాట్లాడలేను అలాంటి మాటలు, చాలా వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడింది. మాట్లాడుతుంటే ఏంటమ్మా విషయం ఏంటి చెప్పు, నువ్వు విషయం చెప్పకుండా తలుపు వేసేసి చెప్పు తీసి కొడతానంటాం పద్ధతి కాదు కదా, ముందు తలుపు తీయని. నేను తలుపు తీయనండి అంది. తలుపు తీయనంటే పద్ధతి కాదు, నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాను, తలుపు తీసి విషయం ఏంటో చెప్పు మాట్లాడదాం అన్నాను. ఎస్ఐ ఏం చేస్తాడు నన్ను, ఎవరేం చేస్తారు, నేను తలుపు తీయను అని నా చేతిలో ఉన్న ఫోన్లు రెండు తీసుకుంది అన్నాడు. తీసుకున్నాడు. మా వాళ్ళు ఈ లోపల బయట నుంచి తలుపు కొట్టారు. తలుపు కొట్టుకుంటే ఇంకా ఆవిడ ఇబ్బంది పడేటప్పుడు తలుపు తీసింది. తలుపు తీసి బయటకు వెళ్ళేటప్పటికి వాళ్ళ అబ్బాయి అక్కడ పెట్రోలు బాటిల్ పట్టుకున్నాడు. వాటర్ బాటిల్లో పెట్రోల్ తెచ్చినట్టున్నాడు. అది స్టాఫ్ రూమ్కి ఇక్కడ మధ్యన జిమ్మి మేము సూసైడ్ చేసుకుంటామని కూర్చుంది అంతే. సూసైడ్ చేసుకుంటాం అనేసి అక్కడ కూర్చుని ఉంది. ఈ లోపల మన ఎస్ఐ గారు ఏమో ఎక్కడికో కోర్టుకు వెళ్ళారట. చల్లపల్లి ఎస్ఐ గారు, నెక్స్ట్ ఏమో సిఐ గారు, స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. ఎన్ని విధాలుగా చెప్పినా ఆవిడ వినలే. నా దగ్గరికి కలెక్టర్ రావాలి, లేకపోతే ఆర్డీఓ రావాలి, లేకపోతే సీఎం రావాలి, వస్తేనే నేను ఇక్కడి నుంచి లెగుతా అని మాట్లాడిందండి. మొత్తం మీద అందరూ మాట్లాడారు, బయటకు వెళ్ళింది ఆవిడ. జరిగిన విషయం అయితే ఇది.
లాగిన్ అయ్యి భూములు పట్టాలు తనకు తెలియకుండా చేసేశారు, నా మీద అభియోగాలు వస్తున్నాయని చెప్పి ఆవిడ ఆరోపిస్తుంది మేడం. దాని గురించి ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా?
దాని గురించి నాకు ఏమీ తెలియదండి. గతం గురించి ఎప్పుడు ఎంఆర్ఓ గారు వాళ్ళు ఇదే పదం వాడుకుంటుంది కానీ నా దగ్గరికి అయితే రాలేదు.
మీ దృష్టికి ఎప్పుడు తీసుకురాలేదు?
నా దృష్టికి అలా తీసుకురాలే. నన్ను విఆర్ఓలు టార్చర్ పెట్టేస్తున్నారండి, నా పనులు చేసేసేవారండి, నన్ను ఇబ్బంది పెట్టారనే పదం తప్ప ఆవిడ. దాని గురించి నేను నా మీద రిపోర్ట్ రాశారు కలెక్టర్ గారికి వీళ్ళందరూ. దాని గురించి నేను కలెక్టర్ గారి అది తిరుగుతున్నాను అని చెప్పేదే తప్పండి. మిగతా విషయాలు అయితే నేను వచ్చిందా మాకు ఎలక్షన్ హడావుడి, ఈ ఎలక్షన్ హడావుడిలోనే సరిపోయింది అందులో మనకి ఆ విషయం అయితే తెలీదు.